అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. ఐదు లక్షల కోట్ల స్కామ్కు తెరలేపింది రేవంత్ సర్కార్ అని చెప్పేసి ముచ్చట చెప్పినప్పుడు కొన్ని పత్రికలు ఏం చేసినాయి, అది బీఆర్ఎస్ హయాంలోనే ఏదైతే ల్యాండ్ ఉన్నదో ఆ ల్యాండ్కి సంబంధించి హక్కులు కల్పించింది అని చెప్పేసి, ఇండస్ట్రియల్ ల్యాండ్కి సంబంధించి హక్కులు కల్పించింది అని చెప్పేసి కొన్ని పత్రికలు రాసుకొచ్చే ప్రయత్నం చేసినాయి. రాసుకొచ్చినాయి, మెయిన్ మెయిన్ హెడ్డింగులు పెట్టినాయి, మెయిన్ మెయిన్ కథ అంతా నడిచింది. కానీ ఈ జీవోతోని సహా బయటకు లీక్ అయ్యే వరకల్లా, బీఆర్ఎస్ నాయకులు మొస మర్రనీయకపోయే వరకల్లా, ముందుగాల B R S working president K T R press meet పెట్టి చెప్పింది ఐదు లక్షల కోట్ల స్కామ్కు సంబంధించి బాలనగర్ జీడిమెట్ బాలానగర్ జీడిమెట్ల కాటేదాని ఏరియాలలో ఉన్న ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ రేవంత్ రెడ్డి అన్నదమ్ములకు, రేవంత్ రెడ్డి బంధువులకు ముప్పై శాతం పైసలు కడితే, అంటే వంద రూపాయలు ఉంటే దాంట్లో ముప్పై రూపాయలు కడితే సరిపోతుంది, దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటే నిర్ణయం తీసుకుందామని చెప్పేసి ఒకటి తీసుకొని వచ్చిండ్రు. ఇది పెద్ద ఎత్తున తెరలేపిండు, పెద్ద స్కామ్కు తెరలేపిండు రేవంత్ రెడ్డి. దాదాపు ఐదు లక్షల కోట్ల స్కామ్ అంటే ఇండియాలోనే అతిపెద్ద స్కాము. ఒక్క స్కామ్తోని అదాని అంబానీలను దాటేయాలని చూస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా మాట్లాడారు బీఆర్ఎస్ నాయకులు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ముందుగాల పెట్టిండు, తర్వాత మాజీ మంత్రి హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి వివరాలన్నీ బయట పెట్టిండ్రు. తర్వాత నిన్న ఇంకొక స్కామ్ గురించి బయటపడ్డది, యాభై వేల కోట్ల స్కామ్కు తెరలేపిండు రేవంత్ రెడ్డి కావాల్సుకొనే. అసలు రూపాయి ఖర్చు లేని దానికి, రూపాయి ఆ వడ్డీ అప్పు తీసుకురావడం అవసరం లేని దానికి ఏం చేసిండు రేవంత్ రెడ్డి అంటే, కావాల్సుకుని అప్పులు తీసుకొచ్చి కావాల్సుకొని ఆ అప్పులు తీసుకొచ్చి దాంట్లో నుంచి కమిషన్లు దొబ్బాలని ఆలోచన చేస్తా ఉన్నాడు. థర్మల్ విద్యుత్ ప్లాంట్కి సంబంధించి ఎన్టీపీసీ రూపాయి ఖర్చు లేకుండా నిర్మిస్తామని చెప్పేసి, రూపాయి ఖర్చు లేకుండా ఇస్తామని చెప్పేసి అన్నా కూడా కావాల్సుకొని రూపాయికి దొరికేదాన్ని తొమ్మిది రూపాయలకు కొంటాం, పది రూపాయలకు కొంటాం అని చెప్పేసి పక్కకు పోయారు. వీళ్ళే పోయిన ప్రభుత్వము ఇగో రూపాయి మూడు రూపాయలకు దొరికేదాన్ని పన్నెండు రూపాయలకు కొన్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి విద్యుత్ కమిషన్, విద్యుత్ విచారణ అని చెప్పేసి ఒక కార్యక్రమం మొదలు పెడితే ఏడు పేజీల లేఖ రాసిండ్రు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. జస్టిస్ నరసింహన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏడు పేజీల లేఖ రాస్తే ఇంత పొగరా అది ఇది అని చెప్పేసి మాట్లాడిరు కొంతమంది. ఏం చేసిండ్రు మొత్తం మీద ఇప్పుడు రూపాయి ఖర్చు లేని దానికి, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేని దానికి యాభై వేల కోట్ల స్కామ్కు తెరలేపి దాంట్లో ముప్పై నుంచి నలభై శాతం కమిషన్లు దొబ్బుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ చూస్తా ఉన్నది అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాజీ మంత్రి హరీష్ రావు గారు కూడా చెప్పిండ్రు. మొత్తం మీద మొసమరనీయకుండా చేసిండ్రు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పుకోవాలి, రేవంత్ రెడ్డికి అని చెప్పుకోవాలి. ఈ రేవంత్ రెడ్డి మంత్రులను ముందుగా ఉసుగొల్పిండు, మంత్రులను ముందడుగు దోషిండు. రేవంత్ రెడ్డి చెప్పుడుతోనే మంత్రులు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఈ స్కామ్ ఏదైతే ఉన్నదో ఐదు లక్షల కోట్ల స్కామ్కు సంబంధించి జీవో బయటకు విడుదలయ్యే వరకల్లా మొత్తం మీద హిల్ట్ పి అని చెప్పేసి ఏదైతే ఆ జీవో బయటకు విడుదలైందో ఆ జీవో బయటకు విడుదలైతే ఇది క్యాబినెట్ ఆమోదం ప్రకారమే బయటకు వచ్చింది. మరి ఆ జీవోల క్యాబినెట్ ఆమోదం ప్రకారము అదైందా? క్యాబినెట్ దీనికి ఆమోదం తెలిపిందా? నిజంగానే ఏడాదిన్నర నుంచి దీని మీద వీళ్ళు ఆలోచన చేస్తున్నారు అంటే ఆ బయటకు వచ్చిన విడుదలైన జీవోలో ఆ అంశాలు ఏమీ లేవు. ఆ బయటకు వచ్చిన జీవోలో ఇటువంటి అంశాలు ఏమీ లేవు. ఇప్పుడు కొన్ని పత్రికలు ఏం చేసినాయి, బీఆర్ఎస్ హయాంలోనే దీనికి తెరలేపిండ్రు, బీఆర్ఎస్ హయాంలోనే అది చేసిర్రు అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టుకొని, మెయిన్ మెయిన్ హెడ్డింగ్లు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేసినాయి. కానీ మంత్రులే బయటకు వచ్చి చెప్పేవారికల్లా ఆ పేపర్ల దొంగ భాగోతం బయటపడ్డది, రేవంత్ రెడ్డి దొంగ భాగోతం కూడా బయటపడ్డది. ఐదు లక్షల కోట్ల స్కాము, ఒక్కసారే ఐదు లక్షల కోట్ల స్కామ్కు తెరలేపిండు అంటే ఈ వెనుక ఎవరున్నారు, ఏం కథ అన్న అనుమానాలు వస్తాయి కదా. అగో ఆ అనుమానాలతో బయటపడ్డ ముచ్చట ఏంటంటే rahul gandhi డైరెక్షన్లోనే రేవంత్ రెడ్డి ఐదు లక్షల కోట్ల స్కామ్కు తెరలేపిండు అన్న అంశాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. rahul gandhi కోసం ఐదు లక్షల కోట్ల రూపాయలు, ఐదు లక్షల ఐదు నుంచి ఆరు లక్షల కోట్ల రూపాయల స్కామ్లకు తెరలేపిండంటే అర్థం చేసుకోండిగా. వీళ్ళని ఎవరినైనా అడిగేటోళ్ళు ఉన్నారా, అడ్డుకునేటోళ్ళు ఉన్నారా? ఇప్పుడు తెలంగాణ తెలంగాణ అండ్ కర్ణాటక రాష్ట్రాలు ఢిల్లీ కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎం లెక్క మారిపోయినాయి. ఢిల్లీ అండ్ కాంగ్రెస్ కర్ణాటక అండ్ తెలంగాణ రాష్ట్రాలు, ఈ రెండు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఈ రెండు రాష్ట్రాలు ఇప్పుడు కేంద్ర కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎం లెక్క మారిపోయినాయి. మొత్తం ఇక్కడ వచ్చే నిధులు మొత్తం, మన మన సంపద మొత్తం, మన ఆమ్దాని మొత్తం మనది మైనస్లలో పడిపోయినా సరే, మనకు ఒక్క పథకం అమలు చేయకపోయినా సరే, ప్రజల మంచి చెడ్డలు చూసుకోకపోయినా సరే, లక్షల కోట్ల రూపాయలు మూటలు మూటలు పట్టుకొని పోయి ఢిల్లీలో అప్పచెప్పొస్తా ఉన్నారు రాహుల్ గాంధీకి అని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు ఇప్పటికే ఆరోపిస్తూ ఉంటారు. ప్రధానంగా బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉంటారు. ఆ ముచ్చట నిజమే. నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని Congress party, Delhi Congress party ఆయన రేవంత్ రెడ్డి ఏటీఎం లాగా వాడుకొని ఆ పైసలను తీసుకుపోయి రాహుల్ గాంధీకి అప్పచెప్తుండు అని అనే ముచ్చట్ను నిజం చేసిండు రేవంత్ రెడ్డి ఈ స్కామ్తోని. రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కోసమేనట. ఈ ప్రధానమంత్రి కావాలంటే పైసలు కావాలి. కాంగ్రెస్ పార్టీ పని కథమైపోయింది. మొన్నటికి మొన్న బీహార్ ఎలక్షన్లలో చూసినాం మనం. మహాగఠబంధన్ కింద కాంగ్రెస్ పార్టీకి ఆరు స్థానాలు కూడా రాలే, ఆరు స్థానాలు కూడా రాలే, మొత్తం ఊడిచిపెట్టింది బీజేపీ పార్టీ. ఇక వాళ్ళు ఏం చేసిండ్రు, మహిళల ఖాతాలల్లా రాగానే వెయ్యి పదివేల రూపాయలు వేసిండ్రు ఎలక్షన్ల ముంగట్నే. టైం చూసుకొని ఎన్నికలు పెట్టుకున్నారు. ఇక ఇట్లా ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినాయి. మళ్ళీ అరవై రెండు లక్షల ఓటర్ల ఓటర్ల ఐడి కార్డులను రద్దు చేసిర్రు. అందులో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన కాంగ్రెస్ ఓటర్లే ఎక్కువ ఉన్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడిరు అక్కడ.
మొత్తం మీద దేశంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తా అని చెప్పేసి శపథం పెట్టుకొని బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ ముంగడి పోతా ఉన్నారు. కూటమి ఏదైతే ఉన్నదో ఆ ఈ కూటమి ముంగడికి పోతా ఉన్నది. కానీ ఇక్కడ మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అనే ఆలోచన పెట్టుకొని ఇటు రేవంత్ రెడ్డి, అటు కర్ణాటక నుంచి సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మూటల మూటల పైసలు మొత్తం కొంటపోయి ఢిల్లీలో రాహుల్ గాంధీకి అప్పచెప్పత్తాండ్రు, ఢిల్లీ కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పత్తాండ్రు. మెయిన్ ఏటీఎం లాగా తయారైపోయింది కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రమైంది కర్ణాటక రాష్ట్రం. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ అనే చెప్పుకోవాలి. రాహుల్ గాంధీ కనుసన్నల్లోనే ఈ స్కామ్లకు తెరలేపిండు రేవంత్ రెడ్డి. అంటే ఇక్కడ అర్థం కాని ముచ్చట ఏంటంటే ఒకవైపు రేవంత్ రెడ్డి బీజేపీకి సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తా ఉన్నాడు. ఏడ బీజేపీ కార్యక్రమాలైనా మొన్న మనం చూసినాము, అది సూర్యకాంత్, జస్టిస్ సూర్యకాంత్ గారు ప్ర ప్రమాణ స్వీకారం చేసిండ్రు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసినాడు. హర్యానా నుంచి ఒక ముఖ్యమంత్రి, తెలంగాణ నుంచి మన ముఖ్యమంత్రి ఇద్దరే హాజరుపడ్డారు. ఈ ఇద్దరు హాజరుపడడానికి కారణం ఏంటి అంటే హర్యానా నుంచి మొదటి జస్టిస్గా ఆయన పదవి బాధ్యతలు చేపడతా ఉన్నాడు. అందుకని హర్యానా ముఖ్యమంత్రి రావాల్సి వచ్చింది. ప్రోటోకాల్ ప్రకారము ప్రతిపక్ష నేత, పార్లమెంటు ప్రతిపక్ష నేత రావాలి, రాహుల్ గాంధీ రావాలి. రాహుల్ గాంధీ దానికి డుమ్మా కొట్టిండు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు డుమ్మా కొట్టిర్రు. కానీ ఒక రేవంత్ రెడ్డి మాత్రం పోయిండు. మరి రేవంత్ రెడ్డి పోయిన దాని మీద ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ ఒక ఆబ్జెక్షన్ కూడా చెప్పలే. అంటే రేవంత్ రెడ్డిని రెండు విధాలుగా వాడుతున్నాడా రేవంత్ రెడ్డిని? మనమందరం అనుకునేది రాంగా. అటు రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి మోసం చేస్తా ఉన్నాడు, బీజేపీకి దగ్గరైతా ఉన్నాడు అని అనుకునేది రాంగా మనం? ఇగో దీన్ని బట్టి చూస్తే గట్లనే అనిపిస్తా ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీకి దగ్గరగా లేక ఈ స్కామ్లకు తెరలేపినట్లయితే ఉక్కుపాదం మోపుతుంది బీజేపీ ఆటోమేటిక్గా. కానీ బీజేపీకి దగ్గరగా ఉన్నట్లు చేస్తా ఉన్నారు, బీజేపీతోని వంతవాడుతూ ఉన్నాడు. దేశంలో బీజేపీకి కాంగ్రెస్కి పచ్చిగడ్డెత్తే బగ్గుమనంత శత్రుత్వం ఉన్నప్పటికి కూడా ఇటు బీజేపీతోని దోస్తానం మెయింటైన్ చేస్తా ఉన్నాడు. మరి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని దూరం పెట్టినట్టు నటిస్తా ఉన్నాడా, నిజంగానే దూరం పెడతా ఉన్నారా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఈ అంశంతోనైతే మస్తు పెద్ద ప్రశ్న. ఒకవైపు రాహుల్ గాంధీ కుటుంబాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసం, అగ్రనాయకులను ప్రసన్నం చేసుకోవడం కోసం రేవంత్ రెడ్డి చాలా విధాల ప్రయత్నం చేస్తా ఉన్నారనేది మాట లోకమెరిగిన సత్యం. ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్కు తెరలేపడం వెనుక రే రాహుల్ గాంధీ ఉన్నారనే మాటల మాట బయటకు వచ్చే వరకల్లా నిజంగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయితే బ్లాంక్ అయినంత పని అయిందొల్లా. ఎందుకంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కోసము ఏకంగా ఇక్కడ ఐదు నుంచి ఆరు లక్షల కోట్ల స్కామ్కు రేవంత్ రెడ్డి తెరలేపిండంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎవరెనక ఎవరున్నారు. మరి ఇటు బీజేపీతోని ఎందుకు అంటగాగుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి, బీజేపీతోని ఎందుకు దగ్గరగా ఉన్నట్టు వ్యవహరిస్తా ఉన్నాడు అని అంటే మరి ఏమన్నా rahul gandhi రేవంత్ రెడ్డిని పావులాగా వాడుతా ఉన్నాడా? వాడందే ఇక్కడ ఆరు లక్షల కోట్ల స్కామ్కు తెరలేపి ఆయన ప్రధానమంత్రి కావడం కోసం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి కావడం కోసం ఈ పైసలను వాడుకోవాలి. ఒకవేళ ఈ పైసలు ఉన్నట్లయితే దేశవ్యాప్తంగా ఓటర్లకు పైసలు పంపిణీ చేయొచ్చు. చూడుర్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటర్లను ఏ విధంగా చూస్తూ ఉన్నారు అని అంటే పైసలు వారేస్తే అయిపోయా, ఏ పథకాలు అమలు చేయకున్నా మనకు ఆ నష్టం ఏమీ లేదు. ఓట్లప్పుడు ఇన్ని పైసలు వారేస్తే అయిపోయా, ఓట్లప్పుడు ఇన్ని పైసలు వారేస్తే బిచ్చగాల లెక్క ఓటర్లు చూసుకుని తీసుకుంటారు, తీసుకొని మనకే ఓట్లు వేస్తారు అన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నదనేది దీంతో స్పష్టమైపోతా ఉన్నది. ఆ ముచ్చట పక్కకు పెడితే మొత్తం మీద ఇక్కడ ఐదు లక్షల కోట్ల స్కామ్ అయింది, ఇంకో లక్ష కోట్ల స్కామ్, మొత్తం ఆరు లక్షల కోట్ల స్కామ్లకు తెరలేపి ఆ పైసలన్నీ మూటగట్టుకొని పోయి ఢిల్లీలో రాహుల్ గాంధీకి అప్పచెప్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలల్లా rahul gandhi ప్రధానమంత్రి కావాలని చూస్తూ ఉన్నారనే అంశం అయితే తెర మీదకి వచ్చింది. ఇగో ఈ కథ కొనసాగిస్తా ఉన్నది, ఇగో ఇంతగానం కథ కొనసాగిస్తా ఉన్నారు. ఇట్లనే ముందడుగు పోతే మాత్రం తెలంగాణ రాష్ట్రానికి గడ్డు పరిస్థితులు ఆల్రెడీ వచ్చినాయి, ఇంకా గడ్డు పరిస్థితులు ఇంకా దీనమైన పరిస్థితులు రాక తప్పది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే మన ఆర్థిక వ్యవస్థ మొత్తం మైనస్లలో పడిపోయింది, ప్రతి ద్రవ్యోల్బణం ఏర్పడ్డది, ప్రజల దగ్గర పైసలు లేవు, మార్కెట్లో రూపాయి లేదు, రూపాయి తిరగలేని పరిస్థితి ఉన్నది, బిచ్చగానికి వేద్దామంటే రూపాయి దొరుకుతలేదని చెప్పేసి ప్రజలు ఏడవాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలు అందుతలేవు, ప్రజలకు చేరాల్సిన సంక్షేమ పథకాలు చేరుతలేవు, ప్రజల జీవన విధానం మెరుగుపడతలేదు. కానీ మన సొమ్ము, మన ఆదాయం, మనం కడుతున్న పన్నులు అన్ని మొత్తం పోయి ఢిల్లీ కాంగ్రెస్ జేబులల్లో చేరుతా ఉన్నాయి. ఢిల్లీకి ఏటీఎంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రము. ఈ ఐదు లక్షల ఆరు లక్షల కోట్ల స్కామ్ మీద న్యాయపరంగా ముందడుగు పోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి మాజీ మంత్రి Harish Rao, B R S working president K T R హెచ్చరికలు జారీ చేసిండ్రు రేవంత్ రెడ్డి సర్కారుకు, రేవంత్ రెడ్డికి. కొన్ని పత్రికలు ఏం చేసినాయి, ఎట్లా బదనాం చేసినాయి, ఇది బీఆర్ఎస్ హయాంలోనే తెరలేపిర్రు అట్లా ఇట్లా అని మాట్లాడిర్రు కదా. వాస్తవమైన ముచ్చట ఏంటంటే పత్రికలు రాసింది వాస్తవం కాదు, తెల్లారి మర్నాడు మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన ముచ్చట వాస్తవం. అవు ఇది కరెక్టే, ఈ జీవో ఎట్లా లీక్ అయిందో తెలియదు, ఈ జీవో లీక్ అయిన వాళ్ళని పట్టుకుంటాము, ఈ జీవో లీక్ చేసిన వాళ్ళని దొరకబడతాము, ఇద్దరు మంత్రుల మీద, ఐఏఎస్ ఆఫీసర్ మీద, ఇంకెవరెవరి మీద డౌట్ అనుమానాలు ఉన్నాయట కాంగ్రెస్ పార్టీ నాయకులకు. దానిలో మార్పులు చేర్పులు చేస్తాం, ఇది స్కామ్ కాదు ఏం కాదు అని చెప్పేసి కొట్టి పారేయాలే. కానీ స్కామ్ నిజమే, కానీ ఈ జీవో ఎట్లా బయటకు వచ్చింది, ఈ జీవోని ఎవరు బయట పెట్టిండ్రు అన్న దాని మీద ఆరాధిస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడే అర్థం చేసుకోవాలి. మంత్రుల యొక్క క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండ్రు, పేపర్లు అవాస్తవము రాసినాయి.
ఇది కాంగ్రెస్ క్యాబినెట్ సబ్ కమిటీ ప్రతిపాదించిన జీవో అని చెప్పేసి మంత్రులే ఒప్పుకున్నారు. మంత్రులు ఒప్పుకోవడానికి గల కారణము రేవంత్ రెడ్డి ప్రెషర్ చేసిందని మనం అనుకున్నాము. కానీ rahul gandhi నుంచి ఆదేశాలు వచ్చే వరకల్లా ఈ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి ఏకంగా ఇది క్యాబినెట్ ఆమోదం అని చెప్పేసి జీవో జనాలలో తిరిగినప్పటికి కూడా ఆ జీవోలో క్యాబినెట్ ఆమోదం అని చెప్పేసి లెటర్ వర్డ్ లేకపోయినప్పటికి కూడా ఇది క్యాబినెట్ ఆమోదం తెలుపబడింది అని చెప్పేసి ముచ్చట మాట్లాడిర్రు. డైవర్షన్ చేసే ప్రయత్నం చేసిండ్రు, డ్యామేజ్ కంట్రోల్కు దిగిండ్రు. ఆ డ్యామేజ్ కంట్రోల్కు దిగి ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేసుకున్నారు. మొత్తం మీద ఈ స్కామ్ వెనుక, ఈ ఆరు లక్షల కోట్ల స్కామ్ వెనుక rahul gandhi ఉన్నారంటే rahul gandhi ఆదేశాల మేరకే ఇక్కడ అతిపెద్ద స్కాము స్కామ్కు తెరలేపిండ్రు. మొత్తం మీద మళ్ళొక్కసారి కాంగ్రెస్ అంటే స్కామ్ గ్రెస్ అని చెప్పేసి నిరూపించుకున్నది తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana channel.